మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో కళ్యాణ లక్ష్మి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పంపిణీ చేశారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ నేపథ్యంలోనే స్వతంత్ర టీవీ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. స్వతంత్ర టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అతి తక్కువ కాలంలోనే మంచి పాపులర్ ఛానల్గా పేరు తెచ్చుకున్నారని, పేదల గుండె చప్పుడుగా ముందుకు దూసుకుపోతుందని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గింత ఘోరమానే?
అన్ని చోట్ల కూడా ఎట్లా నడుస్తున్నాయి, ప్రజల సమస్యలు ఏమున్నాయి, ప్రజలకు ఏం చేసి ప్రభుత్వానికి ఏది మంచిది ఏది మంచిది కాదు అని చెప్పి మన స్వతంత్ర ఛానల్ వాళ్ళందరూ కూడా ఈ టీవీ ఛానల్ని ప్రారంభం చేయడం జరిగింది. వారికి, వారి యజమాన్యంకి అందరికీ కూడా ఆల్ the very best. మారుమూరు ప్రాంతాలలో అన్ని చోట్ల కూడా ఎట్లా నడుస్తున్నాయి, ప్రజల సమస్యలు ఏమున్నాయి, ప్రజలకు ఏం చేసి ప్రభుత్వానికి ఏది మంచిది ఏది మంచిది కాదు అని చెప్పి మన స్వతంత్ర ఛానల్ వాళ్ళందరూ కూడా ఈ టీవీ ఛానల్ని ప్రారంభం చేయడం జరిగింది. వారికి, వారి యజమాన్యంకి అందరికీ కూడా ఆల్ the very best. మారుమూరు ప్రాంతాలలో అన్ని చోట్ల కూడా.